So hi friends, welcome back to my channel. It's me Sandy Baby official. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదంటే చాలా మందికి ఇంకొక డౌట్ ఉంటుంది, అది అయితే మీకు క్లియర్ చేద్దామని వచ్చారనమాట. సో ఆ డౌట్స్ ఏంటంటే, Short videos చేస్తే బెటరా, Long videos చేస్తే బెటరా అనే టాపిక్ అన్నట్టు. సో షార్ట్స్ బెటర్ అని చెప్పలేను. ఇప్పుడు షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ వస్తారు, ఓకేనా? షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ వాచ్ టైం రాదు. అలాగే షార్ట్ వీడియోస్లో అనుకోకుండా కూడా సబ్స్క్రైబ్ చేస్తారు, అనుకోకుండా రీల్స్ చూస్తూ కూడా లైక్ చేసే అలాగే సబ్స్క్రైబ్ చేస్తారు, మళ్ళీ తర్వాత అది అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు. అంటే వాళ్ళు అనుకోకుండా చేసుకున్నారు కదా, వచ్చిన సబ్స్క్రైబర్స్ అలా పోతూ ఉంటారు. అదొకటి మెయిన్ థింగ్. ఇంకొకటి ఏంటంటే, షార్ట్స్ చూసి సబ్స్క్రైబ్ చేసేటోళ్ళు Long videos చూడరు. షార్ట్స్ని లైక్ చేసే వాళ్ళు Long videos ఎలా చూస్తారండి? Long videos చూడరు, మనం Long videos చూడరు. అలాగే Short videos వల్ల మనకి ఏం యూజ్ ఉండదు. సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ వాచ్ టైం రాదు, ఏమి రాదు. షార్ట్ videos చూసిన వాళ్ళు Long videos అస్సలు చూడరు. నేను ఫస్ట్ నా ఛానల్లో Short videos చాలా ఎక్కువ చేశాను, కానీ వాటి వల్ల సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడా నాకు వాచ్ టైం లేదు. సో ఈ మధ్య నేను Long videos పెడుతున్నాను, ఇప్పుడు నా వాచ్ టైం పెరుగుతుంది. సో వాచ్ టైం అయితే అస్సలు రాదు. అలాగే ఈ మధ్యన చాలామంది చెప్తున్నారు, Short videos చేస్తే మానిటేషన్ అయ్యేటప్పుడు ఏదైనా ఇబ్బంది పడవచ్చు అని చెప్తున్నారు. సో మీరు మానిటేషన్ అయ్యేంత వరకు Short videos చేయకపోవడమే బెటర్. సో ఒకవేళ షార్ట్ videos చేయాలి అని అనుకుంటే యూట్యూబ్లోనే మనకి రీమిక్స్ అని ఉంటుంది కదా కింద, దాంట్లో నుంచి చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో అదనమాట. సో Long videos చేయండి, Long videos చేసి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చేయండి Long videos కూడా. ఎందుకంటే కంటెంట్ Short videos ఏంటంటే ఇలా స్క్రోల్ చేస్తూ స్క్రోల్ చేస్తూ వెళ్తూ ఉంటే అవే వస్తాయి, చూసేస్తారు, చాలా వ్యూస్ వస్తాయి. కానీ Long videos అలా చూడరు కదా, దానికి చాలా ముస్తాబ్ చేయాలి. సో ఏంటంటారా, Long వీడియోస్కి మంచి కంటెంట్ పెట్టాలి, లేదంటే అస్సలు చూడరు, చూడరు జనాలు, అసలు చూడరు. తమ్నైల్స్ బాగుంటే ఎవరైనా లాంగ్ వీడియోని ఓపెన్ చేసి చూస్తారు, లేదు అంటే అసలు చూడరు. Short videos అలాగే వస్తుంటాయి కాబట్టి చూస్తారు, కానీ Long videos ఓపెన్ చేసి ఎవ్వరు చూడరు, ఎవరికి ఓపిక కూడా ఉండదు. ఒకవేళ మంచి కంటెంట్ అయితే కంపల్సరీ చూస్తారు, వాళ్ళకి యూజ్ అయ్యే కంటెంట్ అయితే కూడా చూస్తారు. సో వాళ్ళకి యూజ్ లేదు, మాకు యూజ్ రాదు, అంత ఎంటర్టైన్మెంట్ లేదు, అంత అసలు ఏముంది టాపిక్ అంటే చూడరు. సో Long videos చేసే వాళ్ళు కూడా మంచి కంటెంట్, అలాగే వీడియో బాగుండాలి, క్లారిటీ ఉండాలి, వాయిస్ బాగుండాలి.
వాయిస్ కూడా క్లియర్గా ఉంటేనే ఎవరైనా చూస్తారు, లేదంటే కామెంట్ చేస్తారు వాయిస్ రావట్లేదు వాయిస్. నాకైతే ముందు అలానే చేసేవారు, తర్వాత మైక్ నేను తీసుకోవాల్సి వచ్చింది. సో నేను మైక్ లేని వాళ్ళకు కూడా బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఎలా రిమూవ్ చేయాలని కూడా ఒక వీడియో చేశాను, మీరు చూడండి. సో నేను చెప్తున్నాను ఏంటంటే Long videos చాలా బెటర్, ఎందుకంటే మనకు వాచ్ టైం పెరుగుతుంది. వాచ్ టైం త్వరగా పెరిగితే మనకు మానిటైజేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. Short videos చేస్తే 10 మిలియన్ వ్యూస్ మీకు 90 డేస్లో రావాలి. తెచ్చుకోగలుగుతారా మీరు? 90 డేస్లో 10 మిలియన్ వ్యూస్ తెచ్చుకోగలుగుతారా? లేదు కదా. సో అందుకని మేబీ మంచి వీడియోస్ వైరల్ అవుతే తెచ్చుకుంటారు, సో వైరల్ కాకపోతే అక్కడే ఆగిపోతారు. సో అందుకని చెప్తున్నాను, Long videos ఖచ్చితంగా అంటే మీరు షార్ట్స్ చేయదో చెప్పట్లేదు, షార్ట్స్ మానిటైజేషన్ అయ్యేంత వరకు కొద్దిగా మీరు గ్యాప్ ఇస్తే బెటర్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది అంటుంటారు మానిటైజేషన్కి Short videos ఉంటే కొద్దిగా ఏమైనా ఇబ్బంది రావచ్చేమో అని అంటున్నారు. అందుకని చెప్తున్నాను, Long videos మీరు మానిటైజేషన్ అయ్యేంత వరకు కష్టపడండి. సో Long videos చూస్తారు, వాచ్ టైం పెరుగుతుంది, మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. సో నేనైతే ఇదే చెప్తాను, మీరు ఖచ్చితంగా Long videos మీద ఇంట్రెస్ట్ పెట్టి Long videos చేయండి, మంచి కంటెంట్ చేయండి. వాచ్ టైం అయితే త్వరగా ఫినిష్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ కూడా ఆటోమేటిక్గా వస్తారు మీరు మంచి కంటెంట్ చేస్తే. అలాగే మీకు మానిటైజేషన్ కూడా త్వరగా అవుతుంది. సో నా తరపు నుంచి మీకు ఇదొక్కటి నేను చెప్తున్నాను మీకు. సో మీకు మానిటైజేషన్ త్వరగా కావాలంటే Long videos చేయండి. అలాగే మా Short videos వల్ల మానిటైజేషన్కి ఏదైనా ప్రాబ్లం అని కూడా చెప్తున్నారు, సో అందువల్ల చెప్తున్నాను అనమాట. సో మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీరు కామెంట్ చేయండి. సో ఇంతే అనమాట, మీరు Long videos మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. ఇదే విధంగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి గాయస్. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చిన్న డౌట్ అయితే నేను కామెంట్లో రిప్లై ఇస్తాను, అది మీకు అర్థం కాకపోతే నేనైతే వీడియో చేసి పెడతాను మీకు, ఓకేనా? So thanks for watching, bye. మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం, బాయ్.